నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకోవాలి. ఈ రోజున మరణము ప్రజల్ని ఎలా కబళిస్తూ ఉందో తెలియదు. మరణము ఎలాగా, ఏ రూపంలో మరణము మనిషిని తీసుకుని వెళ్తా మృంగి వేస్తా ఉందో తెలియట్లేదు. చూస్తూ చూస్తూ ఉండగానే మరణం కబళిస్తా ఉంది. చూస్తూ చూస్తుండగానే మరణాన్ని మా మరణ మనిషిని మృంగేస్తా ఉంది. నిన్న కనిపించిన వ్యక్తి ఈరోజు ఆ ప్రాణము లేకుండా ఒక శవంలాగా పడిపోతా పడి పడి ఉంటున్న పరిస్థితి. అరే, నిన్నే కదా చూసాము, నిన్నే కదా మాట్లాడాము, ఏంటి అని ఈరోజు చనిపోయాడు. ఒక ఆయన డ్యూటీ ముగించుకొని వస్తా ఉంటే స్పీడ్ బ్రేకర్ అడ్డం వచ్చి, ఏది గుద్దకుండానే స్పీడ్ బ్రేకర్ వచ్చి అడ్డం వచ్చి ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. కూర్చొని కూర్చొని హార్ట్ అటాక్ వచ్చి ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. మాట్లాడుతూ ఉండి కుప్పకూలిపోయి చనిపోతా ఉన్నారు. మరణం ఎలా కబలిస్తూ ఉందో తెలియదు. కాబట్టి మనము ప్రాణముండగానే, దేవుడు మనకు ప్రాణము ఇచ్చిన సమయంలోనే, మనకు దేవుడు సమయం ఇచ్చినప్పుడే మనము మనం ఏం చేయాలంటే మన ఇంటిని మనము చక్కబెట్టుకోవాలి.